Audio Jungle.
B N N T V Telugu news ఛానల్కి స్వాగతం. గత ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలలో భాగంగా అన్నదాత సుఖీభవ ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఇస్తామని మాట ఇచ్చారు. ఇచ్చిన మాట తప్పకుండా ప్రతి ఒక్క రైతుకు మొదటి విడతగా ఏడు వేల రూపాయలు రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేశారు. దీనికి గాను రైతులు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి గ్రామం నుంచి ట్రాక్టర్లతో ర్యాలీగా కోటబొమ్మాళి తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. దీనిలో భాగంగా లింగాల వలసాల గ్రామ పంచాయతీ నుండి మాజీ సర్పంచ్ టీడీపీ నాయకులు శ్రీ సంపత్రావు రవీంద్రనాథ్ ఆధ్వర్యంలో రెండు ట్రాక్టర్లతో రైతులు వెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలోనే రైతులకు కార్మిక కర్షక వర్గాలకు మేలు జరుగుతుందని కొనియాడారు.
ఇప్పుడు మాట్లాడడం జరుగుతుంది.
మాది టెక్కలి నియోజకవర్గం టెక్కలి మండలంలోని లింగాలవలస పంచాయతీ. ఈరోజు మేము మా ప్రియతమ నాయకులు మరియు మంత్రివర్యులైనటువంటి శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారి సూచనల మేరకు ఈ ఈ నియోజకవర్గంలో సంతబొమ్మాళి నుంచి కోటబొమ్మాళి వరకు సాగే ట్రాక్ రైతు ట్రాక్టర్ల ర్యాలీలో పాల్గొనడానికి బయలుదేరుతున్నాం. తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పాటైన ఏర్పాటై జరిగేటప్పుడు ఎలక్షన్లో సూపర్ సిక్స్ అనే ఆరు హామీలను ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా అందులో ఒకటైనటువంటి హామీ ఒకటి అన్నదాత సుఖీభవ హామీ అనేది ఒకటి. ఈ హామీని మన కూటమి ప్రభుత్వం ఈ నెల రెండో తారీఖు నుంచి రాష్ట్రంలో అమలు చేసింది. దీని ఫలితంగా రాష్ట్రంలో నలభై ఆరు లక్షల మంది రైతులకు ప్రతి రైతుల ఖాతాలలో ఏడు వేల రూపాయల చొప్పున జమ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇందుకు గాను ఈ మా నియోజకవర్గ రైతులు కృతజ్ఞతలు తెలుపు నిమిత్తము ఈ ఈ యాత్రను ఈ ఈ ఈ ర్యాలీని చేపట్టడం జరిగింది. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్లో ఒకటి పెంచిన పెన్షన్ల పంపిణీ, రెండు ఉచిత గ్యాస్ సిలిండర్లు, మూడు తల్లి తల్లికి వందనము, నాలుగు అన్నదాత సుఖీభవ వంటి హామీలను సమర్థవంతంగా నిర్వహించి అమలు పరచడం జరిగింది. అంతేకాకుండా రేపటి నుంచి స్త్రీలకు ఉచితంగా బస్సు సౌకర్యాన్ని కూడా కల్పిస్తుంది. ఇటువంటి మాట మీద నిలబడే నాయకులు అన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజల మనస్సుల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలని కోరుతూ సంపత్రావు రవీంద్రనాథ్, లింగాల ఎక్స్ సర్పంచ్ మరియు టీడీపీ కార్యకర్తలు. ఇప్పుడు మా vice president ex vice president Chandra Chandraiah గారు మాట్లాడతారు.
ధన్యవాదాలండి.
నేను చెప్పింది అటు ఇటు మార్చను.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే రైతులకి ప్రభుత్వం ఎప్పుడు ఏదైతే హామీ ఇచ్చిందో, సూపర్ సిక్స్లో భాగంగా ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారం అన్నదాత సుఖీ సుఖీభవ అనే పథకం మన రెండో తేదీన దిగ్విజయంగా అమలు చేశారు. ఆ ఏడు వేల రూపాయలు నగదు ప్రతి రైతు ఖాతాలో పడింది. చాలా సంతోషిస్తున్నారు. అరసాతి రేఖలు అరసాతి రేఖలు మిక్కుటంగా తెలియజేస్తున్నారు. ఆ సందర్భంగా రైతుల తాలూకా ర్యాలీ, రైతులు ఉత్సాహంతో ఒక ర్యాలీ నిర్వహించి ప్రభుత్వానికి అభివందనలు, శుభాభివందనలు తెలియజేస్తే బాగుంటుందని ఉద్దేశం చేతను ఈవేళ మరి పాలేసమ్మ గుడి నుండి కోటబొమ్మాళి వరకు ట్రాక్టర్ రైతులు ట్రాక్టర్లు పట్టుకొని ఒక వినూత్నమైన రీతిలో ఒక ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. చాలా సంతోషదాయకం. మరి అందుకు మేము సర్వదా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.